అందరి నమస్కారం. నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే కన్యాలగ్నంలో తొమ్మిది గ్రహాల్లో భాగంగా మొదటి గ్రహం సూర్యుడు గురించి మనం తెలుసుకుందాం. మరి ఇప్పుడు సబ్స్క్రైబ్ అవ్వడం సబ్స్క్రైబ్ అవ్వడం సబ్స్క్రైబ్ అవ్వడం లైవ్ వీడియోస్ మొత్తం కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇక కన్యా లగ్నం, మరి కన్యాలగ్నానికి అధిపతి బుధుడు అవుతాడు. మరి ఈ బుధక్షేత్రంలో కన్యాలగ్నంలో రవిగ్రహం మనకి ద్వాదశాధిపతి అవుతాడు, పన్నెండవ స్థానానికి ఆధిపత్యం వహిస్తాడు. కాబట్టి సూర్యుడు కన్యాలగ్నానికి అకారణంగా మంచిగా ఎక్కువ శాతం కూడా శుభఫలితాన్ని ఇక్కడ కలగజేస్తూ ఉంటారు. ఇది కన్యాలగ్న జాతకుడు సూర్యుడు శుభకార గ్రహంగా పాత్ర పోషిస్తూ ఉంటాడు. కాబట్టి కన్యాలగ్నస్థ సూర్యుడు కారణంగా వ్యక్తి ప్రభావశాలిగా ఉంటూ ఉంటాడు, అందమైన వాడుగా ఉంటాడు. ఏదైతే ఈ లగ్నస్థ సూర్యుడు ప్రకాశవంతమైన శరీరాన్ని వీళ్ళకి ఇస్తూ ఉంటాడు, కానీ కొద్దిగా కోపగుణాన్ని కలగజేస్తూ ఉంటాడు. ఇక వీరికి ఏంటంటే దగ్గు, జలుబు, హృదయ వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశాన్ని వీళ్ళకి కలగజేస్తూ ఉంటాడు. ఏదైతే ఈ లగ్నస్థ సూర్యుడు కారణంగా వీరికి విదేశీయానం కూడా ప్రాప్తిచ్చే అవకాశం, విదేశానం వెళ్ళడానికి, విదేశాలు స్థిరపడటానికి, విదేశాల డబ్బుని మొత్తం కూడా సంపాదించుకోవడానికి ఇలాంటి ఎక్కువగా వీళ్ళకి లాభాలను చేకూరుస్తూ ఉంటాడు. ఏదైతే లగ్నస్థ సూర్యుడు, లగ్నంలో సూర్యుడు దృష్టి సప్తమ స్థానం మీద పెడుతూ ఉంటాడు. అంటే కన్య నుంచి సప్తమ స్థానం మనకి మీనం అవుతుంది. కాబట్టి ఈ యొక్క సప్తమ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటాడు ఈ రవి. కనుక వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు కలుగుతూ ఉంటాయి. భాగస్వామ్యం అనేది వ్యాపారం వీళ్ళకి అనుకూ అనుకూలించదు. భాగస్వామ్య వ్యాపారం వీళ్ళకి పనికిరాదు. వ్యవసాయం వీరికి బాగా అనుకూలిస్తుంది. ఈ లగ్నస్థ సూర్యుడు కన్యాలగ్నంలో ఉండి పాపగ్రహాలతో కలిసి ఉన్నా కానీ, పాపగ్రహాల యొక్క దృష్టి పొందున్నా కానీ, పాపగ్రహాల యొక్క యుతి పొందున్నా కానీ పరిహారం చేసుకోవడం చాలా మంచిది. కన్యాలగ్నంలో సూర్యుడు లగ్నస్థానంలో ఉన్నప్పుడు అందంగా ఉంటాడు. దీంతోపాటు చంద్రగ్రహం కూడా కలయిక జరిగినప్పుడు ఆ అందాన్ని నిర్వీర్యం చేస్తాడు. కుజుడితో పాటు కలిసినప్పుడు కోపాన్ని పెంచుతూ ఉంటాడు. రాహుతో పాటు కలిసినప్పుడు వివాహ సంబంధ నష్టాన్ని కలగజేస్తూ ఉంటాడు. బుధుడితో పాటు కలిసినప్పుడు తెలివితేటలు మొత్తాన్ని నిర్వీర్యం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ఈ విధంగా మనకి సూర్యుడు లగ్నస్థలో ఉన్నప్పుడు దాన్ని రెండు రకాలుగా మనం పరిగణలోకి తీసుకోవాలి.
సూర్యుడితో పాటు గురుగ్రహంగానే ఉన్నట్టయితే ఇంకా ఎక్కువగా నష్టాన్ని కలగజేస్తూ ఉంటాడు. లేదు, ఈ యొక్క సూర్యుడు లగ్నంలో ఉండి సప్తమ స్థానం మీద దృష్టి అంటే మనకి మీనం అవుతుంది. మీనానికి అధిపతి గురుడు అవుతాడు. మళ్ళీ గురుడు వచ్చి మళ్ళీ లగ్నంలో ఉంటే రెండు వివాహాలు అవటం కానీ, వివాహం ఆలస్యం అవటం కానీ, అదేవిధంగా ఏడవ స్థానాధిపతి ఎవరైతే ఉన్నాడో గురుడు ఎనిమిదిలో ఉన్నా కానీ, అంటే పక్కన ఉన్నటువంటి మేషంలో ఉన్నా కానీ, పన్నెండో ఉన్నా కానీ, గురుడు నీచంలో ఉన్నా కానీ, అంటే మకరంలో ఉన్నా కానీ, వీరికి వివాహ జీవితంలో రెండు వివాహాలు అవ్వడానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. కానీ వీరి యొక్క వ్యక్తిత్వం మాత్రం మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ ఎప్పుడు దగ్గు, జలుబు, ఉదయ సంబంధ వ్యాధులు లేదా షుగర్ లాంటి వ్యాధులు ఇలాంటివి ఎక్కువగా అనుభవిస్తూ ఉంటాడు. సూర్యుడు యొక్క ప్రభావం కారణంగా విదేశయాత్రలు చేసే అవకాశం ఉంటూ ఉంటుంది. విదేశాల స్థిరపడటానికి అవకాశం కలగజేస్తూ ఉంటాడు. ఈ సూర్యుడు యొక్క సప్తమ స్థానం దృష్టి ప్రా ప్రభావం వల్ల వివాహ జీవితంలో కొంత సుఖం అనేది లోపిస్తూ ఉంటుంది. అయినా ఆనందంగానే ఉంటారు. ఇక ఎక్కువ శాతం కూడా జనక్షేత్రంలో సంబంధించిన వ్యాపారాలు, జనానికి ఉపయోగపడేటువంటి తిండి తిప్పలు సంబంధించిన కొన్ని వ్యాపారాలు ఉంటాయి. ఆ వ్యాపారంలో బాగా కలిసి వస్తూ ఉంటాయి. ఈ లగ్నంలో ఉన్న సూర్యుడు అశుభగ్రహాలతో యుతి కానీ అశుభగ్రహ దృష్టి కానీ అధికంగా ఉన్నట్టయితే అనేక రకాల అనారోగ్య సమస్యలు వెళ్ళి దీర్ఘకాల సమస్యలు వీళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా మనకి కన్యాలగ్నంలో సూర్యుడు ఉన్నప్పుడు జరిగేటువంటి పరిణామాలు నేను చెప్పినట్టుగా మీకు సప్తమ స్థానం మీద పాపగ్రహం, సప్తమంలో కూడా పాపగ్రహం శని కానీ, సప్తమాధిపతి పన్నెండులో కానీ, సప్తమాధిపతి లగ్నంలో కానీ, సప్తమాధిపతి నీచంలో కానీ, సప్తమాధిపతి హస్తగతంలో కానీ మీకు ఉన్నట్టయితే వివాహ సమస్యలు ఫేస్ చేసినట్టయితే మీరు బృహస్పతి కలత్రా పాశుపత హోమం చేసుకోండి. అది మంచి సుఫలితాన్ని మీకు కలగజేయడానికి ఆస్కారం ఉంటూ ఉంటుంది. ఇది మనకి రవి లగ్ కన్యాలగ్నంలో ఉన్నప్పుడు. తదుపరి క్లాసులు మనం తెలుసుకునేది ఏంటంటే కన్యాలగ్నంలో చంద్రగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తే విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులు వివరంగా తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైనటువంటి ముఖ్యమైన కామెంట్ కింద తెలియజేయండి. మీ భరద్వాజ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.